మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కానీ లేదా టెంపుల్స్కి వెళ్తున్నప్పుడు చాలామంది పాపం అడుక్కు తినేవాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి అది చివరి స్టేజ్ కాబట్టి వాళ్ళు బతకటానికి ఏదో ఒకటి తినాలి కాబట్టి సిగ్గు విడిచి వేరే దారి లేకుండా డైరెక్ట్గా మనల్ని వచ్చి నాకు సహాయం చేయండి, తినటానికి ఏమి లేదని అడుగుతున్నారు. అందులో ఏమాత్రం తప్పు లేదు. కానీ అడుక్కు తినటానికి కూడా సిగ్గుపడేవాళ్ళు, ఒక లైఫ్ లగ్జరీగా బతకాలని అనకపోయినా సాధారణమైన జీవితం గడపాలని అనుకునే వాళ్ళు అనుకోని క్షణంలో వాళ్ళ కుటుంబంలో ఆర్థిక సంక్షోభాలు తలెత్తి ఎన్ని ప్రయత్నాలు చేసినా తీర్చుకోలేని స్థితిలోకి వెళ్ళిపోయి ఇక నాకు చావే శరణ్యం అనుకునే సమయంలో నిన్ను ఆదుకొని మళ్ళా నీకంటూ ఒక లైఫ్ ఇచ్చి నీకు సహాయం చేపించి నీకు ఒక వృత్తి చూపించి అందులో నువ్వు డబ్బు సంపాదించుకొని నీ కుటుంబాన్ని సెటిల్ చేసుకొని నీ కుటుంబ అవసరాలు కూడా తీర్చుకున్న తర్వాత ఆ డబ్బులు ఇద్దామని అనుకునేటప్పుడు నీలో దాగున్న అసూయ అనే ద్వేషం బయట పడింది అనుకోండి, తప్పనిసరిగా ఇచ్చినోడు నీకు శత్రులా కనపడతాడు. ఎప్పుడు వాడి నుంచి మనం ఇక డబ్బులు నన్ను అడగకూడదు అంటానికి ఏమి చెయ్యాలి అని చెప్పి రాత్రు పగళ్ళు ఆలోచిస్తాము. అందరూ కాదు, కొంతమంది మాత్రమే డబ్బు రుచి చూసిన తర్వాత మళ్ళా తిరిగి ఇవ్వటానికి ఇష్టపడే వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. వాళ్ళ పరిస్థితి చివరికి ఎటు దారి తీస్తుందంటే, ఆ డబ్బులు ఇచ్చిన అతను ఇచ్చినప్పుడు ఎంత మంచివాడులాగా కనపడి దేవుడని మొక్కినా సరే ఆ డబ్బులు ఎగ్గొట్టాలంటే వాళ్ళకి ఒకే ఒక్క మార్గం కనపడద్ది, అది అతని క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం. అంటే నేను లేనప్పుడు నా కుటుంబ సభ్యుల్ని బలవంతం చేశాడంటే గనక ఇమ్మీడియట్ గా కేసు కట్టి లోపలేస్తారు. తర్వాత అధిక వడ్డీలు వసూలు చేసేస్తున్నారు. అధిక వడ్డీలు వసూలు చేస్తున్నప్పుడు నువ్వు డబ్బులు తీసుకుంటున్నప్పుడు నీకు తెలియదా? తీసుకున్నావు కాబట్టి భరించాల్సిందే కదా. కానీ ఇవన్నీ డబ్బులు తీర్చాలనుకునేటప్పటికీ నీలో ఉన్న స్వార్థ గుణం అప్పటికప్పుడు నువ్వు తప్పించుకోవచ్చు, కానీ తర్వాత నీకు కొట్టే దెబ్బ మాత్రం లైఫ్లో కోలుకోలేని దెబ్బ తింటారు. డౌట్ ఏమన్నా ఉంటే గనక ఒక రియల్ ఇన్సిడెంట్ చేసి డిస్క్రిప్షన్లో పెట్టాను, ఆ వీడియో చూడండి. మీకేదన్నా అన్యాయం జరిగిన వాళ్ళకుంటే గనక ఆ వీడియో షేర్ చేయండి. Then they will realize. ఈ వీడియో నచ్చితే గనక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.